హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనకు జలుబు చేసినప్పుడు లేదా జ్వరం వచ్చినప్పుడు మన నోటికి ఏది తినాలనిపించకపోయినా లేదా రుచి తగలకపోయినా ఇలా చింతపండు రోటి పచ్చడి చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో చూద్దాం. వట్టిమిరపకాయలు, కరివేపాకు, టమోటా, ఎర్రగడ్డ, ఇది వచ్చేసి చింతపండు నానబెట్టేసాను. ఓకే, ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఇలా పెనం పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోండి. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాండిల్లో టమోటా కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. టమోటా అనేది బాగా మెత్తబడింది కదా, ఇప్పుడు ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా మనం దంచుకున్నాం. మనం వేయించుకున్న కరివేపాకు, వట్టిమిరపకాయల రోట్లో వేసుకొని ఇంక ఇందులోనే జీలకర్ర పొడి వేస్తున్నా. ఎందుకంటే నా దగ్గర జీలకర్ర లేదు కాబట్టి ఇలా జీలకర్ర పొడి వేస్తున్నా. ఇంక ఇందులోనే సాల్ట్ వేసుకొని చూసుకొని వేసుకోండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా మెత్తగా దంచుకోండి. ఇలా మెత్తగా దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో టమాటా మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోనే నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని ఇప్పుడు దీన్నంతా బాగా దంచుకోండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది కదా, కానీ మనకు నోటికి ఏది సహించనప్పుడు ఇలా చింతపండు రోటి పచ్చడి చేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా మొత్తం వేసేసుకోండి.
చూసారు కదా, మొత్తానికైతే మన పచ్చడి అనేది రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కమ్మగా ఉండే చింతపండు రోటి పచ్చడి. మనకు నోటికి ఏది సహించనప్పుడు ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు కదా. మ్యాక్సిమం అంటే ఒక 10 నిమిషాల కల్లా మనం ఈ పచ్చడి చేసేసుకోవచ్చు. యాంచడమే లేటు కదా. నాకు ఈ పచ్చడి చూస్తుంటే ఫస్ట్ నోట్లో లాలాజలం ఊరిపోతుంది. వేడివేడి అన్నం చేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.